It gives you the legacy of passing the faith and the spirituality to the next generation. నీ తర్వాత పిల్లలు నీలాంటి జీవితాన్ని, ఆత్మీయతను కొనసాగిస్తారు. నేను చాలా మందికి చెప్తా ఉంటాను, నీకు భక్తి ఉంటే లోకానికి ప్రకటించు, ఇంట్లో వాళ్ళకి చూపించు. మనం ఏం చేస్తామో మన పిల్లలు దాన్నే ఫాలో అవుతారు. ఇందాక మీకు చెప్పాను, మన యవన వయసులో పిల్లలు చిన్నప్పుడు మనం గాలికి తిరిగేసి పెద్ద అయిన తర్వాత దేవుళ్ళో మారిపోయి పిల్లలు మారట్లేదంటే మనదే తప్పది. చిన్నప్పటి నుండి పిల్లల్ని దేవుళ్ళో పెంచుదాం. అబ్రహాము దీవింపబడ్డానికి కారణం ఏంటో తెలుసా? అబ్రహాం అన్యుడిగా ఉన్నప్పుడు విగ్రహాలు తయారు చేసుకునేవాడు, విగ్రహాలు అమ్మేవాడు, విగ్రహాలను ఆరాధించేవాడు. కానీ వన్స్ దేవుడు పిలిచిన తర్వాత అబ్రహాం ఒక హ్యాబిట్ ఉంది. అబ్రహాంకి ఏంటో తెలుసా? ఏ ఊరు వెళ్ళినా తన ఇల్లు కట్టుకునే ముందు ఏం చేసేవాడు చెప్పండి? అబ్రహాం చేసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ఎక్కడికి వెళ్తా కూడా బలిపీఠం కట్టుకునేవాడు. ఎందుకో తెలుసా? ఈ బలిపీఠం మీద, ఈ బలిపీఠం ద్వారా దేవుని సన్నిధి నా మధ్య ఉంటుంది. ఆయన సన్నిధి నాతో ఉన్నప్పుడు నేను ఎక్కడున్నా సరే ఆశీర్వదింపబడతాను. అలాగే నేను చెప్తున్నాను, నువ్వు ఇండియాలో ఉండండి, మీరు ఇటలీలో ఉండండి, అంటార్క్టికాలో ఉండండి, మీ ఇద్దరు కలిసి ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఏం ఏర్పడుతుంది? కుటుంబ బలిపీఠం ఏర్పడుతుంది. కుటుంబ బలిపీఠం మీదకి ఎవరు వస్తారో? దేవుని సన్నిధి వస్తుంది. దేవుని సన్నిధి ఉన్నప్పుడు ఏముంటుంది? సమాధానం ఉంటుంది, సంరక్షణ ఉంటుంది. మీరు మీ పిల్లలు దేవునిలోనే కొనసాగుతారు. దేవుడి కొద్ది మాటలు దీవించి మనకి, మన కుటుంబానికి, మన పిల్లలకి ఆయన నేర్పిన భక్తి, ఆయన నేర్పిన ఆత్మీయత తరతరాల కొనసాగులాగున ప్రతి ఇంట్లో కుటుంబ బలిపీఠము కట్టుకునే కృప ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. ఎన్నడూ కూడా కుటుంబ బలిపీఠం బ్రేక్ అవ్వకుండా స్థిరమైనటువంటి నిర్ణయం తీసుకోండి. బహుశా ఇక్కడ ఉన్న వారిలో కొంతమంది ఇళ్లలో కుటుంబ ప్రార్థన జరగట్లేదేమో. ప్రభువులోకి వచ్చిన మనమందరం కూడా ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుని కొత్త సంవత్సరంలో ప్రతిరోజు ఒక 10 నిమిషాల కుటుంబ ప్రార్థన కలిసి చేసుకోండి. మీరు ఊహించిన దానికంటే గొప్ప మేలు దేవుడు మీ పట్ల చేస్తారు. కుటుంబాలు ఇంకా ఆత్మీయంగా కట్టి మీ పిల్లలను దీవిస్తారు. దేవుడి కొద్ది మాటలు మనందరి జీవితంలో ఫలింపజేయును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మధ్యాహ్న వేళ మాలో 3 రకాల కుటుంబాలు ఉన్నాయని మేము ధ్యానించుకున్నాం. Suffering family, struggling family, serving family, barren family, bearing family, blessed family. ఇక్కడ మేము ఏ కుటుంబానికి దేనిలో ఉన్నామో మేము ఒక్కసారి మమ్మల్ని మేము గమనించుకునేటప్పుడు సహాయం చేయండి. ఈరోజు ఫ్యామిలీ సఫర్ అవుతుంది, ఈరోజు ఫ్యామిలీ స్ట్రగుల్ అవుతుందంటే ఒక తల్లిగా ఒక తండ్రిగా మా యవ్వనాన్ని సరిగ్గా మేము కాపాడుకోలేకపోయాం కనుకే అని సత్యాన్ని తెలుసుకుని ఎప్పటికైనా మారు మనసు పొంది ఒక తండ్రి తన బాధ్యత, తల్లి తన బాధ్యత వహించి కుటుంబముతో ప్రతిరోజు ఉదయం కానీ రాత్రి కానీ కనీసం 10 నిమిషాలు, కనీసం 10 to 15 minutes మేమందరము ప్రతిరోజు కుటుంబ ప్రార్థన చేసుకుని కుటుంబ బలిపీఠము కట్టుకుని నిత్యము మా ఇళ్లలో నీ సన్నిధిని అనుభవిస్తూ, నిత్యము మా ఇళ్లలో సంరక్షింపబడి, నిత్యము మేము మా తరతరాలు నిన్ను నమ్మకంగా సేవించే కుటుంబాలుగా మా అందరి కుటుంబాలని దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ, నూతనంగా జతపరిచిన నీ బిడ్డలైనటువంటి మహేష్ బాబును, హేనా మమతను బహుగా దీవించి కుటుంబ బలిపీఠము వీరి జీవితకాలమంతా వీరి గృహములు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.